హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి ప్రియాంక కాటన్ శారీస్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మంచి డిజైన్ వస్తున్నాయి. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి. ప్లస్ క్లాత్ కానీ అన్నీ బాగున్నాయండి. డ్యామేజ్ కూడా చాలా తక్కువ వస్తుంది. నేను ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపించాను కదా రాత్రి వీడియోలో అయితే చాలా వరకు అయిపోయినాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, ఓకేనా? ప్రతి శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ చూసారా, black red white combination. White కాదు ఇది, బిస్కెట్ కలర్. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ డిజైను. శారీ డ్యామేజీ అనే కానివ్వండి, చాలా వరకు బెస్ట్ అండి. అసలు చాలా వరకు డ్యామేజీ పెద్దగా తగలలేదు. చెప్పి అమ్మేసుకుంటే బెటర్ కదండి. కానీ 380 అండి. క్వాలిటీ చాలా బాగుందండి, అసలు నిజంగా చాలా బాగుంది, ఓకేనా? డ్యామేజ్ ఎక్కడ రాలేదండి. ఓన్లీ 380. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, ఓకే. షిప్పింగ్తో కలిపి ఇవ్వడానికి ఇప్పుడు మేము షిప్పింగ్ కూడా కలిపి ఇచ్చామనుకోండి, ఒకవేళ 450 పెట్టామనుకోండి, 450యా అని అంటారు. అదే షిప్పింగ్ లేకపోతే బెస్ట్ కదా, మీరు పెట్టుకుంటారు అది. అందువల్ల అండి మేము చెప్తుంది ఫ్రీ షిప్పింగు అనేది. షిప్పింగ్ 60 రూపీస్ అండి. 60 రూపీస్ అంటే మీరు వెళ్తే 100 రూపీస్ అనమాట. మేము అంటే పార్సల్ వేస్తూనే ఉంటాం కాబట్టి మాకు 60 రూపీస్. 60 రూపీస్లో కూడా 60 రూపీస్ కంటే తగ్గించరా అంటే పార్సల్ వాళ్ళకి మనం ఏం చెప్తామండి. ఇదిగోండి, ఇది డ్యామేజీ. పళ్ళుకి కొంచెం దాటాక వచ్చింది డ్యామేజీ అనేది. మీకు నేను ప్రతిదీ కూడా క్లారిటీగా చెప్తాను. ఎక్కడైనా డ్యామేజీ వస్తే కంపల్సరీగా డ్యామేజీ వచ్చిందని చెప్తానండి. అలా ఏమి చెప్పకుండా అమ్మను. మీరు బాగా క్లారిటీగా వినండి, విన్నాకే బుకింగ్ చేసుకోండి, ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఏవైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అంటే మినిమం 5 శారీస్ తీసుకుంటే షిప్పింగ్ అనేది 120 పడిద్ది. దాంట్లో 60 రూపీస్ నేను ఇస్తాను అని కూడా చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే అండి, మాకు కస్టమర్స్ పెరగాలండి, మా సబ్స్క్రైబ్స్ పెరగాలి. మా సబ్స్క్రైబ్స్ పెరిగితే మాకు బాగుంటుంది అన్న ఆలోచనతోనే అండి, ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోస్ ప్రతిదీ వస్తుందండి. మీకు నచ్చితే దాని గురించి మీరు పెట్టుకోవచ్చు, లేదంటే ఓకే. కానీ వీడియోస్ చూడొచ్చు కదండి. తక్కువలో వచ్చినప్పుడు ఎప్పుడైనా మీకు కూడా ఉపయోగపడతాయి కదా, అది మా ఉద్దేశం అంతే. చిన్న డ్యామేజే ఇది ఇక్కడ వచ్చింది, ఫాల్ వేసే దగ్గర పోయిద్ది, ఓకేనా? శారీ మొత్తం కూడా బాగుందండి. ఏదన్నా చిన్న చిన్న డ్యామేజ్లే వచ్చాయి, పెద్ద డ్యామేజీ ఎక్కడ రాలేదు. రాధిక అక్కడ సర్దుతుందా రాధిక?
పార్సల్ పెట్టే
పెద్ద పెద్ద డ్యామేజ్లు ఎక్కడ రాలేదండి, నిజంగా చాలా బాగున్నాయి, ఓకేనా? నిజంగా క్వాలిటీ మీరే చెప్తారండి, క్వాలిటీ బాగుందండి అని చెప్తారు మీరే. క్రేప్ శారీస్ పంపించాము, చాలామంది చెప్పారు చాలా బాగుందండి క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది అని చెప్పారు. అలాగే ఇది కూడా చెప్తారండి, ఓకేనా? ఇదిగోండి, చిన్నదేనండి.
ఇంకెక్కడా లేదండి. 380 రూపీస్ అండి. క్వాలిటీ నిజంగా చాలా బాగుందండి. ఓకే, నిజంగా చాలా చాలా బాగుంది. అసలు మిస్ చేసుకోవద్దు. ఈ సమ్మర్కి మీకు కూల్ కూల్గా హాయిగా ఈ సమ్మర్లో వాడతారు, తర్వాత మళ్ళీ తీసి పక్కన పెట్టడమేగా. చాలా బాగుంది క్వాలిటీ, నిజంగా చాలా చాలా బాగుంది. బ్రాండెడ్ కాకపోతే నేను తేనండి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? కరిష్మా ఎలా అయితే తెస్తున్నానో అలాగే బ్రాండెడ్ ఇది ప్రియాంక కాకపోతే నేను తేను, క్వాలిటీ బాగోకపోతే తేను. ఓకే, అదొకటి గుర్తుపెట్టుకోండి మ్యామ్. అసలు చాలా బాగున్నాయి. జాబ్ హోల్డర్స్కి అయితే మంచి మంచి డిజైన్స్ అండి. ఎంత రిచ్గా ఉన్నాయో తెలుసా డిజైన్స్, చాలా డిఫరెంట్గా, ఎప్పుడు పువ్వులు అలా కాకుండా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అన్ని పోచంపల్లి లాగా బాక్సెస్ డిజైన్స్, పల్లకీల డిజైన్స్ అలా చాలా బాగుంది కదా ఐటమ్. ఏముందండి 380కి ఏమొస్తుంది? మీరు ఛార్జ్ పెట్టుకొని వెళ్ళినంత లేదు ఇక్కడ కాస్ట్. ఇదిగోండి, దీనికి డ్యామేజ్ పళ్ళులో కొంచెం ఇలా వచ్చింది, అది పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇంకెక్కడైనా వచ్చిందో లేదో నేను చూస్తాను, చూసి చెప్తానండి. ఇంకెక్కడైనా వస్తే మాత్రం పర్టికులర్గా చెప్తాను. ఇదంతా ఒక రాణి కలర్ అండి, మంచి రాణి కలర్కి గ్రీన్ కలర్ ఇలా బార్డర్ ఇచ్చాడు. బాగుంది చీర అయితే చాలా బాగుంది. ఓకే, ఇంకెక్కడా లేదండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. 380 రూపీస్ అండి, ఓన్లీ 380 రూపీస్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు కాదండి నాకు ఒక్క పీస్ కావాలన్నా కూడా 60 రూపీస్ షిప్పింగ్ వేసుకొని తీసుకోండి, మాదేమీ లేదు, ఇబ్బంది ఏం లేదు, వేస్తాను. ఓకే, పళ్ళులో కొంచెం వచ్చింది, ఇందాక ఎలా వచ్చిందో యాస్టీజ్ అలాగే కొంచెం ఒక జాన్ వచ్చింది. అది జాయిన్ చేసి కుట్టించేసుకుని మడతేసుకుని కుట్టించుకుంటే అయిపోయింది. అది ఒక్కోసారి మనం ఇలా ప్రింట్ వేసేటప్పుడు లాగుతారు కదా చీరని, అప్పుడైనా అలా డ్యామేజ్ రావచ్చు. ఇంకెక్కడైనా వచ్చిందేమో చెప్తానండి. ఓన్లీ 380 రూపీస్ అండి. 380 రూపీస్ అండి, ఓన్లీ 380 రూపీస్. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. కలర్ కూడా చాలా బాగుందండి. కాటన్ చీర ఎవ్వరూ ఓపెన్ చేసి మరీ చూపించరండి, నిజం చెప్తున్నాను. మేము ఇంత కష్టపడుతున్నాం తెలుసా ఈ కాటన్ చీరలు వీడియో చేసేటప్పుడు. వాటిని విదిలిచ్చి ఇదిలిచ్చి మడతలు వేయాలి, ఫోల్డింగ్ ఉప్పదీసిన ఫోల్డింగ్లు మళ్ళీ నీట్గా కవర్లో పెట్టాలంటే మీకు ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది. 380 రూపాయలండి. డ్యామేజ్ ఎక్కడ రాలేదు. డ్యామేజ్ వచ్చిన చిన్న చిన్న డ్యామేజ్ అండి, చిన్న చిన్న లోపాల గురించి అసలు ఆలోచించక్కర్లేదు, ఓకేనా? ఇదే 550 రూపాయలు, 600 రూపాయలు. బ్లౌజ్ వస్తే 650 రూపాయలు అండి ప్రియాంక. ఓకే, ఈ ఒరిజినల్ ప్రియాంక. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా పెసరపచ్చ, రాణి కనకాంబరం కలర్ బార్డర్. శారీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. బాగుందండి. డ్యామేజ్ ఎక్కడ రాలేదు. సూపర్ ఉందండి. 380 రూపాయలండి. ఓన్లీ 380 రూపీస్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. డ్యామేజ్ ఎక్కడ రాలేదండి. అసలు చీర ఉంది, ఎంత బాగుందంటే సంపంగి రంగుకి ఇలా బంచెస్ వచ్చింది. క్వాలిటీ కూడా మస్తుందండి. నిజంగా చాలా బాగుంది. ఓకే, 380 రూపాయలండి. ఓన్లీ 380 రూపీస్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ ఈ డిజైన్కు అసలు కనపడను కూడా కనపడదండి. చాలా బాగుంది శారీ అయితే. ఓకేనా? అసలు మిస్ చేసుకోవద్దండి. ఎక్సలెంట్ ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. డ్యామేజ్ అంటే ఎక్కడో ఒక చిన్నదండి, అంతేను. పెద్ద పెద్ద డ్యామేజీ కాదు. ఓకేనా? 380 రూపాయలండి. ఓన్లీ 380 రూపీస్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది వైట్ అండి. అసలు ఎంత బాగుందో తెలుసా డిజైన్? వైట్, క్వాలిటీ, డిజైన్ అన్నీ బాగున్నాయి. ఓకేనా? ఇదిగోండి, దీనికి డ్యామేజ్ ఏంటి అంటే చిన్నగా పోగొచ్చింది చూసావా? అది ఎంత చిన్న లోపాలేనండి ఇవి. వీటి గురించి అసలు ఆలోచించాల్సిన విషయమే లేదు. చక్కగా బుకింగ్ చేసుకోండి. ఓకే, చాలా బాగుంది. 380 రూపీస్ అండి. ఓన్లీ 380 రూపాయలు. పళ్ళు ఇదిగోండి ఇక్కడ. ఓకే, భలే ఉందండి చీర అసలు. నిజంగా చాలా బాగుంది. చాలా బాగుందండి. 380 రూపాయలు అండి. ఓన్లీ 380 రూపీస్.
ఇది ఏంటి, ప్రియాంకలోనే కోటా స్టైల్ వచ్చిందండి. మీకు అర్థమవుతుందా? ఇది కోటా స్టైలు గడిలాగా వచ్చింది. అసలు భలే ఉందండి. సిమెంట్ కలరు ఎంత బాగుందో తెలుసా? ఎంత క్లాసీ ఉందో శారీ అయితే. నిజంగా చెప్తున్నా, చాలా క్లాసీ ఉంది. ఈ శారీస్ వస్తే మీరే చెప్తారండి, బాగున్నాయండి అసలు ఎంత బాగున్నాయని మీరే చెప్తారు. అంత బాగుంది ఐటమ్. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉంది కదా. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది. బాగుందండి, నిజంగా క్లాసీ ఉంది శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. డిజైన్ అయితే మస్తు ఉంది బా, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. పెసరపచ్చ అండి, డిజైన్ కూడా చాలా బాగుంది. 380 రూపీస్ అండి. డ్యామేజ్ ఎక్కడా రాలేదు. పళ్ళు అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. దీనికి డ్యామేజీ అనేది ఇదిగోండి ఇక్కడ ఒకటో చోట వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఒక చోట చిన్న డ్యామేజీలే అవి కూడా. ప్రతి ప్రతి ఫోల్డింగ్ దగ్గర మీకు ఇలాగే కటింగ్ వచ్చిందండి. మరి అది ఏదైనా కత్తిరబడ్డమో సంథింగ్ ఏదో అలా వచ్చింది. ఓకేనా? ప్రతి చోట బారికి అలాగే వచ్చిందండి చిన్న హోలు. ఓకే, అది మేము రఫ్ తీయించుకొని కుట్టుకుంటామండి అనుకుంటే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి. ఇదిగోండి ఈ రేటుకి ఇస్తాను ఇది. ఈ కలర్ చూసారా ఎలా ఉందో, భలే ఉంది కదా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అదిగోండి పైన వచ్చేసరికి చిన్న పోగు వచ్చిందండి అంతే. ఇదిగోండి ఇలా. ఓకే, కొంచెమే.
అది కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది, కనపడిన కూడా కనపడదు. ఇంకెక్కడ ఏమీ రాలేదు. 380 రూపీస్ అండి. క్వాలిటీ మిస్ చేసుకోవద్దు, అసలు చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉంది, డిజైన్ కూడా మస్తు ఉంది. ఓకే, 380 రూపాయలు అండి. ప్రియాంక డ్యామేజ్లో రాబట్టే 380 వచ్చింది. లేదంటే ఇవి వచ్చేసరికి బ్లౌజ్ వస్తే 650, బ్లౌజ్ లేకపోతే 600 అండి. ప్రియాంక క్వాలిటీ అయితే నెంబర్ వన్. ఓకే. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. బ్లౌజ్, శారీ మొత్తం ఇలాగే వస్తుంది వితౌట్ బ్లౌజ్ అండి. బ్లౌజులు కాటన్ చీరలో బ్లౌజులు కొన్నిట్లకే బాగుంటాయండి, కొన్నిట్లకి సెట్ అవ్వవు. ఓకే, అవి బ్లౌజులు తీసుకొని లైనింగ్లు తీయించుకొని కుట్టుకునే దానికంటే మనం ఇలా తీసుకొని ఇలా మంచి బ్లౌజ్ తీసుకుంటే కుట్టించుకోవడం బెస్ట్ అండి నన్ను అడిగితే మాత్రం. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you.